శ్రోతలందరికీ ఇదే నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. అదేంటంటే మాట వినని మనసే మహారోగం. ఈ మధ్య వాట్సాప్‌లో ఎవరో ఒక యూట్యూబ్ వీడియో పంపించారు. అది ఢిల్లీ అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ హృద్రోగ నిపుణుడు డాక్టర్ మోహిత్ సంభాషణ. ఒకరోజు రాత్రి 9 గంటలకు ఆయన వార్డుకు ఒక 20 సంవత్సరాల యువకుడిని గుండెపోటు వచ్చింది అని తీసుకొచ్చారు. ఆ యువకుడు చనిపోయాడనుకున్నారు, కానీ సరైన సమయంలో వైద్య సహాయాన్ని అందించి అతడి ప్రాణాన్ని కాపాడారు. అయితే ఆ వైద్యుడిని ఆశ్చర్యపరిచిన విషయమేమంటే ఆ యువకుడి రక్తనాళాల్లో ఎలాంటి కొలెస్ట్రాల్ పేరుకోలేదు. అతనికి ధూమపానం అలవాట్లేదు, మధుమేహం లేదు. మరి ఆ వయసులో హృద్రోగం ఎందుకు వచ్చిందా అని ఆరా తీస్తూ ఆ వైద్యుడు అతడి తల్లిదండ్రులను పిలిపించారు. ఆ యువకుడికి వివాహమైంది. 4 నెలల పాప కూడా ఉంది. కానీ భార్యాభర్తలు విడాకుల కోసం న్యాయస్థానం తలుపులు తట్టారు. ఈ ప్రహసనమంతా ఆ యువకుడి హృదయంపై పెనుభారాన్ని మోపింది. వైద్యుడు ఆ యువకుడి భార్యతో మాట్లాడాలనుకున్నారు. అతడి తల్లిదండ్రులను కోడలిని పిలిపించలేమని, ఏమైనా ఉంటే తమతోనే మాట్లాడమని అన్నారు. డాక్టర్ వారి దగ్గర ఆమె ఫోన్ నెంబర్ తీసుకుని ఆమెకు ఫోన్ చేసి పిలిపించారు. నా కోసం మీ భర్తను 3 నెలల పాటు ప్రతివారం చేయి పట్టుకుని తీసుకురాగలరా అని డాక్టర్ ఆమెను బ్రతిమలాడారు. ఆమె సరేనంది. తర్వాత వాళ్ల స్పర్ధలు తొలగి కలిసిపోయారు. ఇప్పుడు వాళ్ళ పాపకు తర్వాత వాళ్ల స్పర్ధలు తొలగి కలిసిపోయారు. ఇప్పుడు వాళ్ళ పాపకు 4 సంవత్సరాలు. తర్వాత ఆ వైద్యుడు తన దగ్గరకు వైద్యానికి వచ్చే యువకుల జన్యుపరమైన వయసును కనుక్కోవడానికి పరిశోధనలు చేసినప్పుడు ఆయనకు విస్తుగొలిపే వాస్తవాలు కనపడ్డాయి. తన దగ్గరకు వచ్చే వారిలో 30% రోగుల వయసు 18 నుంచి 30 సంవత్సరాల మధ్యనే. అయినప్పటికీ వారి జన్యువుల వయసు 70 నుంచి 90 ఏళ్ల మధ్య ఉన్నట్టు గుర్తించారు. వారిలో టెలోమెరేస్ అనే ఎంజైమ్ తగ్గిపోయి జన్యువులు నాశనమైపోయాయని, ఇదంతా సైకోసోమాటిక్ ఒత్తిడి వలన కలిగిన పరిణామమని ఆయన తేల్చారు. ఇంత ఒత్తిడి ఆ వయసు వారిలో ఎందుకు ఉందా అని ఆలోచించినప్పుడు రకరకాల కారణాల వల్ల కోపం, తమలో ప్రేమ లేకపోవటం, తమను ఎవరూ ప్రేమించట్లేదు అని అనుకోవటం, జీవితానికి ఒక ఉన్నతమైన ఆదర్శం లేకపోవటం, తామెందుకు ఇక్కడ ఉన్నామో అర్థం కాకపోవటం, ఇవన్నీ కారణాలుగా ఆయన నిర్ధారించారు. అధీనంలో లేని ఆలోచనలే అర్ధరోగం. హృద్రోగమే కాదు, క్యాన్సర్ మొదలుకుని జీర్ణకోశ వ్యాధుల వరకు 80% జబ్బులకు మనసులో ఉన్న ఒత్తిడి, భయమే కారణాలుగా ఉన్నాయి. మన ఆలోచనలతోనే మనం ఒత్తిడిని సృష్టించుకుంటాం. మన ఆలోచనలు మనకు విధేయంగా ఉంటే ఒత్తిడి, ఆందోళన ఉండవు. అప్పుడు ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు. నిగ్రహంలో లేని నకారాత్మక ఆలోచనలే దేహాన్ని తినివేస్తాయి. ఇదంతా మనం జీవితాన్ని, జీవన ప్రయోజనాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోవటం వల్ల కొని తెచ్చుకున్న పరిణామమే.
కుటుంబాల్లో అశాంతి రోజురోజుకు పెరుగుతున్నది. చదువులేని వారికన్నా చదువుకున్న వారే ప్రపంచవ్యాప్తంగా నేడు ఎక్కువ ఒత్తిడితో కూడుకున్న జీవితాలను గడుపుతున్నారు. అంటే ఈ చదువులు చదువులు కావన్నమాట. ఇవి సత్యదూరాలు, అజ్ఞాన ప్రబోధకాలు. ఈ చదువులు మనిషిని ఇంకా సందిగ్ధంలోకి తోస్తున్నాయి. జీవితానికి సంబంధించిన స్పష్టతను అందించడం లేదు. అందుకే శ్రీరామకృష్ణుల జీవితం పరిచయం కాని జీవితం వ్యర్థమని అంటారు స్వామి వివేకానంద. మన ఋషులు ప్రబోధించిన వేదాంత జ్ఞానమే జ్ఞానం, మిగతాదంతా అజ్ఞానమే. మనసు మాయయే. మన దుఃఖానుభవం, ఒత్తిడి అంతటికీ కారణం చిత్త పిశాచమే. అందులో నుంచి కలుగుతున్న అనుభవాలేవీ నిజం కావు. కారణం చిత్తమే ఒక అవాస్తవిక ఉనికి. మహాచైతన్యం నుండి అంటే భగవంతుడనే సరస్సులో నుంచి ఉత్పన్నమైన కలుపు మొక్క మనసు. నేను నాది అనుకోవటమే మాయ అంటారు శ్రీరామకృష్ణులు. మన జీవితాల్లో ఏది జరిగినా మన మంచికే జరుగుతుందని భావించడం చాలా ముఖ్యం. ఎవరితోనూ పోల్చుకుని మనం వెనుకబడ్డామనో, ఏవో సుఖాలను ఆనందాలను కోల్పోతున్నామనో అనుకోవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఎవరి సమస్యలు వారికున్నాయి. జీవితంలో ఎవరి భాగం కష్టాలు వారికొస్తాయి. నేడు నీకు నీ సమస్యలు చాలా పెద్దవిగా కనపడుతూ ఉండవచ్చు. కానీ అవన్నీ చివరకు జ్ఞానాన్ని గడపటానికి. తానేదీ కోల్పోబోవటం లేదని తెలుసుకున్నప్పుడు మనిషికి చాలా ధైర్యం వస్తుంది. అందరం ఈ ప్రపంచం నుంచి నిష్క్రమించాల్సిన వారమే. ఇక్కడ నుంచి దేన్ని పట్టుకుపోలేం. ఇలా వివేచన చేస్తూ ఉంటే జీవితంలోని ఏ ప్రతికూల సంఘటన మనల్ని అంతగా బాధించదు. మనం ఒత్తిడికి గురవ్వం. భగవంతుడు మనకిచ్చిన అద్భుత వరాలు కల్పనాశక్తి, జ్ఞాపకశక్తి, వివేచనాశక్తి. వీటిని మనం ఎలా వాడుతున్నాం, ఎక్కడ వాడుతున్నాం అన్న దానిపైనే మనం ఎంత గొప్పగా జీవిస్తున్నాం అన్న విషయం ఆధారపడి ఉంటుంది. కల్పనాశక్తి మనిషికి జంతువుల కన్నా కల్పనాశక్తి చాలా ఎక్కువ. దీనినే ఆంగ్లంలో మనం పవర్ ఆఫ్ ఇమాజినేషన్ అంటాం. ఈ శక్తిని మనం ఎలా వాడుకుంటున్నామని విశ్లేషిస్తే చాలామంది వారికి తెలియకుండానే ఈ శక్తిని తమకు ప్రతికూలంగా వాడుకుంటున్నారు. అంటే మనసు చాలా ఊహిస్తుంది. అలా ఊహించిందంతా నిజమనుకుని మనం నిర్ణయాలు తీసుకుంటాం. మనసు ఎల్లప్పుడూ ఎవరో మన ప్రయోజనాలను పాడు చేయ చూస్తున్నారని భయపెట్టి వాళ్లతో మనకు విరోధాన్ని సృష్టిస్తూ ఉంటుంది. వైవాహిక జీవితంలో నేను నా ప్రయోజనాలను కాపాడుకోకపోతే జీవిత భాగస్వామికి బానిసగా బ్రతకాల్సి వస్తుంది. లేదా అన్నీ ఆమె లేదా ఆయన చెప్పినట్లే జరగాల, నా స్వేచ్ఛకు నా వ్యక్తిత్వానికి విలువలేదా, ఇలా రకరకాలుగా మభ్యపెడుతుంది. ఇలా మనసు ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. అయినా అది మనం వెంటనే గుర్తించం. ఎప్పుడో చివరికి చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందాన మనల్ని పొరపాటున గుర్తించేటట్టు చేస్తుంది మనసు. కొంచెం సర్దుకుపోతే సరిపోయేది కదా, అప్పుడు నాకెందుకు ఇలా తోచలేదు అని విస్తుపోతాం. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది.
అందుకే మనం ఇలానే ఎందుకు అనుకోవాలి, ఇంకో విధంగా ఎందుకు అనుకోకూడదు అని మనసుకు చెప్పి కల్పనా శక్తిని సకారాత్మకంగా వినియోగించుకోవడానికి ప్రయత్నించాలి. మన ప్రయోజనాలను కాపాడే బంధువులని ఎవరినైతే మనం నమ్ముతామో వారిలో చాలామంది అగ్నికి ఆజ్యం పోసేవారే. సత్యం, ధర్మం, న్యాయం వీటి ఆధారంగా నిష్పాక్షిక సలహాలను, మార్గదర్శనాన్ని చేసేవారు నేడు బహు అరుదు. ఎంతసేపు వ్యక్తిగత స్వార్థంతో సలహాలిస్తుంటారు. అందుకే స్వకీయ వివేకం చాలా ముఖ్యం. నేడు చాలా చోట్ల విడాకులకు కారణం అబ్బాయి లేదా అమ్మాయి తల్లిదండ్రులేనట. వీరికి వేరే పనిలేక నిరంతరం పిల్లల సంసారాల్లో దూరి విలన్ పాత్రను పోషించడానికి సిద్ధపడుతున్నారట. పెళ్ళయ్యాక వాళ్ల మానాన వారిని వదిలేస్తే యువతీ యువకులు వారి గొడవలను వారే పరిష్కరించుకుంటారు. జ్ఞాపకశక్తి. జంతువుల కన్నా మనిషికి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. అయితే ఈ శక్తిని మనం మంచి కంటే చెడుకే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. మంచి విషయాల కన్నా చెడు విషయాలను, బాధకు గురైన క్షణాలని ఎక్కువగా జ్ఞప్తిలో ఉంచుకుంటాం. భగవంతుడు మనకిచ్చిన అధిక జ్ఞాపక శక్తిని మనకు ప్రతికూలంగా వాడుకుంటున్నామన్న స్పృహ కూడా మనకు ఉండదు. ఎవరైనా మనల్ని బాధపెట్టే మాటలని ఉంటే దానిని వదిలిపెట్టకుండా పట్టుకుని, ఇదిగో నువ్వు నన్ను ఆ రోజు అలా అన్నావు, అది నేను మర్చిపోలేదు అంటూ అదేదో గొప్ప లక్ష్యమైనట్టు మాట్లాడుతూ ఉంటాం. ఏదో క్షణికావేశంలో ఆ వ్యక్తి లేదా జీవిత భాగస్వామి ఏదో అని ఉండవచ్చు. అలాంటి వాటిని ప్రతి నిమిషం గుర్తు పెట్టుకోనవసరం లేదు. ఆ వ్యక్తి వాటిని ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. కానీ మనం వాటిని గట్టిగా పట్టుకుని కూర్చుంటాం. అలాంటి స్వభావం నుంచి మనం బయటికి రావాలి. ఇలాంటి స్వభావం నుంచి మనం బయటికి రావాలి. వివేచనా శక్తి. ఈ శక్తియే నిజానికి మనిషిని జంతువుల కన్నా ప్రత్యేకంగా నిలబెడుతుంది. జంతువులకు కూడా మనకున్న వివేచనా శక్తిని భగవంతుడు ప్రసాదించి ఉంటే వాటిని మనం మచ్చిక చేసుకోగలిగేవారము కాదు, వాటి మీద అజమాయిషీ చేయగలిగేవారము కాదు. సమాజంలో చాలామంది ఈ శక్తిని శీతల గిడ్డంగిలో పెట్టి ఉంచుతారు. తర్వాత తీద్దాంలే అని చివరకు పూర్తిగా మర్చిపోతారు. ఆ వివేచనా శక్తిని నిరంతరం వాడుతూ ఉంటే ఇది పదునును సంతరించుకుంటుంది. లేదంటే సానబెట్టని కత్తి మొండిగా తయారైన విధంగా వివేచనా శక్తి కూడా మొద్దుబారుతుంది. జీవితంలో ప్రతి క్షణం మనం తప్పులు చేయకుండా అన్ని పరిస్థితుల్లోనూ సరిగా ప్రతిస్పందించేటట్టు చేస్తుంది ఈ వివేచనా శక్తి. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని మనం మన ప్రవర్తన నలుగురికి ఆమోదయోగ్యంగా ఆహ్లాదం కలిగించేదిగా ఉంచుకోవటంలో వివేచనా శక్తిది చాలా పెద్ద పాత్ర. వేదాంత పరిభాషలో మనం దీనిని వివేకంగా పేర్కొంటాం. 2-1. ప్రేమనీరం ఇంకిపోవటమే అతిపెద్ద సమస్య. హృదయ క్షేత్రాల్లో ప్రేమనీరం ఇంకిపోవటమే ఆధునిక మనిషి జీవితంలో అతిపెద్ద సమస్య. అమ్మ శ్రీ శారదాదేవి జీవితం మనకు ఈ విషయంలో ఆదర్శం అవ్వాలి. ప్రేమయే అమ్మ సంపద కదా. ఈ సంపదను ఆర్జించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. స్వామి వివేకానంద భగవంతుణ్ణి వివరించలేని, వ్యక్తపరచలేని ప్రేమ సాగరమే భగవంతుడు అని నిర్వచించారు.
సముద్రమంత ప్రేమ మన హృదయంలో ఉన్నా మనం కొన్ని బిందువులు తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం. మన దగ్గర ఉన్న కొద్దిపాటి ప్రేమను వెచ్చించి ప్రార్థన, భగవంతుని నామజపం చేస్తూ ఉంటే మన హృదయంలో ఉన్న ప్రేమ సింధువుని మనం కనుక్కోగలుగుతాం. తర్వాత మనిషి ప్రేమ సాగరుడవుతాడు. ఆ ధనం ముందు ఏ ధనం కూడా సరిపోదు. ఆ వ్యక్తికి ప్రపంచం చాలా చిన్నదిగా అగుపిస్తుంది. మనం కాస్త ఈ కళేబరం మీద మమకారాన్ని తగ్గించుకుంటే ఇతరులను ఎక్కువగా ప్రేమించగలుగుతాం. అలాగే చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఉంటే క్రమేణా మన హృదయంలో ఇంకా ఎక్కువ ప్రేమ పెల్లుబికి దేహాన్ని ఇతరుల సుఖం కోసం వినియోగించడంలో ఇంత ఆనందం ఉందా అని ఆశ్చర్యపోతాం. చుట్టూ నిరంతర యంత్రాలను, జీవంలేని వస్తువులను పెట్టుకుని సదా వాటిని వాడటంలోనే నిమగ్నమై హృదయక్షేత్రం బీడువారుతున్న సంగతిని మనం గుర్తెరగటం లేదు. అందుకే జీవితంలో బోరు, ఆనందలేమి, రకరకాల వ్యసనపరతలు సమాజంలో పెరుగుతున్నాయి. అందుకే మనం తక్షణం మనసును ఆరోగ్యకరమైన ఆలోచనలతో అనుసంధించి మన హృదయాలను కొంత దయ, అనుకంప, ప్రేమతో నింపుకోవాలి. ఇవి లేకపోతే దేహయంత్రం సదా ఘర్షణకు లోనవుతూ తొందరగా మరమ్మతుకు వస్తూ ఉంటుంది. విన్నారుగా ఈ మాట వినని మనసే మహారోగం అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి సందర్భంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.